హలో ఫ్రెండ్స్, నేను మీ subashinirayuduvolg. ఈరోజు కువైట్ ఇంట్లో వంటలు బెండకాయ మటన్ పులుసు ఎలా చేస్తారో కువైట్ స్టైల్లో చూద్దాము. ఇదేమో పండగ తెచ్చిన పొటేలి. ఇదైతే సగము మచ్చిపూజ చేసుకున్నారు, ఇంకో సగం అయితే ఈరోజు కూర కోసం అనమాట. వీళ్ళు ఒక పొటేలు ఒక 10 మంది అలా పార్టీ పెట్టుకొని తింటారనమాట. అలాగే పెద్ద పీసులు ఒక 4 చేసుకొని, అదే మనమైతే చిన్న చిన్న పీసులు కట్ చేసి ఒక 100-200 మందికి భోజనాలు పెట్టచ్చు. మనం ఇలా ఇంట్లో పొటేలు కోసుకుంటే మనం ఎండేసి పెట్టుకుంటాము. వీళ్ళైతే ఎండేసేది తెలియదు అనమాట వీళ్ళకు. వీళ్ళు అలానే ఫ్రీజర్లో స్టోర్ చేసి పెట్టుకుంటారు. వీళ్ళకి మటన్ అనేది పచ్చిగా ఉండాలి. అలా స్టోర్ చేసి పెట్టుకున్నా కూడా చెడిపోదు. ఇప్పుడు మటన్ కర్రీ ఎలా చేయాలో చూద్దాము. ఫస్ట్ అయితే వంట చేసే ముందు మనం గ్లాప్స్ అయితే వేసుకోవాలి కంపల్సరీగా. కొన్ని నెలలు అయితే ఏమనరు, కొందరు అయితే ఒప్పుకోరు అనమాట, వేసుకోవాలి. ఇలా మటన్ అంతా శుభ్రంగా కడుక్కొని దీన్ని వేడి నీళ్ళల్లో వేసి ఉడకబెట్టుకోవాలన్నమాట. ఇలా దవర నిండా వాటర్ పట్టుకొని మళ్ళీ దీన్ని పొయ్యి మీద పెట్టి ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి, ఎక్కువ ఉడికించుకోకూడదు. ఇంకా చాలామంది కామెంట్లు అడిగారు, ఇలా ఉడికించుకుంటే టేస్ట్ అంతా పోతుంది కదా, ఇందులో ఏం టేస్ట్ ఉంటుందని. వీళ్ళకంతే అనమాట, వీళ్ళకి స్మెల్ అనేది ఉండకూడదు, వాళ్ళకి టేస్ట్తో పని లేదు. ఇలాంటి వంటలు మనం కువైట్కి వచ్చిన కొత్తలో అయితే తినలేము, కొంచెం పాతబడినాకైతే మనకు కూడా నచ్చుతాయి అనమాట. చాలా బాగుంటుంది టేస్ట్. మళ్ళీ కొత్తలో అయితే అస్సలు తినలేము అనమాట ఇలా వంటలు. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు ఒక జల్లెడ గిన్నెలో ఈ మటన్ అనేది వడేసుకోవాలా. ఇంకా చాలామంది కామెంట్లు అయితే అడిగారు, మనకు వంట బాగాలేకపోతే తిడతారని. వాళ్ళు ఏం తిట్టారు, కాకపోతే కొంచెం బాధపడతారనమాట కోపంగా, అంతేకాని కొందరైతే తిడతారు. ఇలా వడేసుకున్న దాన్ని ఇలా మళ్ళీ మంచినీళ్ళతో కడిగి పెట్టుకొని ఇప్పుడు మళ్ళీ ఆయిల్ వేసుకొని ఇప్పుడు కట్ చేసుకున్న ఉల్లిపాయలు అయితే వేసుకోవాలి. ఒక్కొక్క ఇంట్లో ఒక్కొక్క స్టైల్ అనమాట, రోజు ఒకేలా చేయరు ఇంట్లో కూడా. ఈ మటన్ కర్రీని ఎన్నో విధాలుగా చేస్తున్నారు ఈ ఇంట్లోనే. విధంగా వేపుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. కొందరికైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ పడదు. ఇప్పుడైతే క్యాప్సికమ్ వేసుకోవాలి. అలా పడని వాళ్ళు ఏం చేస్తారంటే కొంచెం వేసుకుంటారు. ఇప్పుడు ఒక టమోటా కెడీడి అయితే వేసుకోవాలి. ఇది బాగా కలుపుకున్న తర్వాత ఒక 10-20 టమోటాలు ఇలా మిక్సీ కొట్టుకొని ఇప్పుడైతే వేసుకోవాలన్నమాట. ఇది కూడా కొందరైతే అలానే కట్ చేసి వేసుకుంటారు. మన వీడియోస్లోనే చాలా ఇంకా కట్ చేసి వేసిన videos ఉన్నాయి. ఇలా ఒక్కొక్క రోజు ఒక్కొక్క టైప్ చేసుకుంటారనమాట. ఇప్పుడు మిక్సీ ఆడించుకునేది ఇందులో పోసి బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు బిర్యానీ ఆకు చెక్క అయితే వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మసాలా పొడులు అయితే వేసుకుందాము. 1 టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ మచ్చిపూసు మసాలా, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ మిరియాల పొడి. ఇలా కారం తినరు కాబట్టి మిరియాల పొడి. ఇదేమో మెడ్రాస్ మసాలా, ఇది వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. మనం మసాలా వేయనక్కర్లేదనమాట, ఈ పొళ్ళతోనే టేస్ట్ వస్తుంది. ఏం మ్యాజిక్ టిప్స్. ఇవన్నీ వేసి బాగా కలుపుకున్న తర్వాత మనం ఉడికించి కడిగి పెట్టుకున్న మటన్ అయితే వేసుకోవాలి. ఇది వేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు బాగా ఉడకాలన్నమాట. తర్వాత అయితే మనం వాటర్ పోసుకోవాలి. ఇలా చల్లనీళ్ళు అయితే పోయరు, ఇలా వేడి నీళ్ళు కాంచిపోతారనమాట. చికెన్లో కానీ మటన్లో కానీ తొందరగా ఉడుకుతుందని. ఈ వీడియో కువైట్ కొత్తగా వచ్చే వాళ్ళకు, కువైట్ ఇంట్లో వంటలు ఎలా చేయాలో తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో ఇది చాలా హెల్ప్ అవుతుంది. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి.
ఇలా బాగా కలిపి మూత పెట్టి అయితే ఉడికించుకోవాలి. ఈలోగా మనం కూరగాయలు కట్ చేసుకోవాలన్నమాట. క్యారెట్, ఉల్లగడ్డ, అలాగే ఇదేమో గుమ్మడికాయ. ప్రతి దాంట్లో గుమ్మడికాయ అయితే వేసుకుంటారు. ఈ మటన్ సగం ఉడికిన తర్వాత అయితే క్యారెట్, ఉల్లగడ్డ వేసుకోవాలి. మళ్ళీ లాస్ట్లో బెండకాయ, గుమ్మడికాయ అయితే వేసుకోవాలన్నమాట. ఇవి తొందరగా ఉడికిపోతాయి కాబట్టి. ఇప్పుడైతే ఈ బెండకాయలు ఏమో వాళ్ళు కువైట్ వాళ్ళు ఇవి అన్నమాట ఎక్కువ జాము ఉంటాయి. ఇవి చిట్టు బెండకాయలు. ఇవి కట్ చేసి మొదల్లో కొసలు ఇవైతే వాడుకుంటారు ఇలా ప్రతి దాంట్లోకి. మామూలుగా ఉట్టి బెండకాయ కూర కూడా చేసుకుంటారు అనమాట, ఇంకా చిన్నవి తెచ్చుకొని. ఈ బెండకాయలు ఒక్కోసారి అలానే వేస్తారు, ఒక్కోసారి కొంచెం ఆయిల్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బెండకాయలు వేసి కొంచెం టమోటా కెరెడి వేసి వేయించి ఒక 5 నిమిషాలు అలా పైన వేసుకుంటారనమాట. వీళ్ళు ఈ బెండకాయలను ఎన్నో రకాలుగా వాడారు ఇంట్లోనే. ఒక్కోసారి అలానే వేస్తారు, ఒక్కోసారి వేయించి వేస్తారు. ఇప్పుడంతే అరబిక్ స్టైల్ మటన్ బెండకాయ పులుసు రెడీ. ఇది చాలా సింపుల్ అనమాట. కువైట్ ఇంట్లో వంటలు చాలా అంటే చాలా సింపుల్ అనమాట. మన ఇండియాలో అంత కష్టమైతే ఉండదు. వీడియోకి లైక్ చేసి ప్లీజ్ సబ్స్క్రైబ్.